విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఈ రోజు పొద్దున కళ్ళు మూయడం జరిగింది. ఆయన 1942 కృష్ణా జిల్లాలోని కంకిపాడులో జన్మించారు. అనేక చలనచిత్రంలో సంబంధించి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన మార్క్ ఏర్పాటు చేసుకున్నారు. ఫాదర్ క్యారెక్టర్ అయినా, విలన్ క్యారెక్టర్ అయినా, కమెడియన్ రోల్ అయినా, లేదంటే ఏ రోల్ అయినా సరే ప్రతి ఒక్క రోల్ కి పూర్తి స్థాయిలో న్యాయం చేయడంతో పాటు ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యేంత ప్రఖ్యాతి ఆయన సాధించారు. ఆయన చేసిన ఏ క్యారెక్టర్ కూడా మచ్చ పెట్టడానికి కానీ మార్క్ పెట్టడానికి కానీ లేనంత అద్భుతమైన నటన ఆయన సొంతం చేసుకున్నారు. దీంతో పాటుగా ఆయన సినిమాల్లోకి రాకముందు ఒక బ్యాంకులో మేనేజర్ గా కూడా పనిచేశారు. దాని తర్వాత తెలుగు, తమిళ, హిందీ, కన్నడ చిత్రాల్లో నటించారు. 9 నంది అవార్డులు అందుకున్నారు. ప్రతిఘటన మూవీకి సంబంధించి కానీ, గాయం కానీ, తీర్పు కానీ, లిటిల్ సోల్జర్ కానీ, గణేష్ కానీ, చిన్న కానీ, పెళ్ళైన కొత్తలో కానీ, ఆ నలుగురు కానీ, పృథ్వీనారాయణ కానీ, ఇలా చాలా చిత్రాలు ఆయన చలనచిత్రానికి చేసిన సేవ అనిర్వచనీయం. ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఎలాంటి క్యారెక్టర్ చేసినా, ఒక విలన్ గా నవ్వించినా కానీ, ఒక పోలీస్ గా నవ్వించినా కానీ, ఒక ఫాదర్ క్యారెక్టర్ లో మనందరినీ కనెక్ట్ చేసినా కానీ, ఎలా చేసినా కానీ ఆయన సేవలు కానీ తెలుగు చిత్రంలో ఉన్న ప్రతి ఒక్క పెద్ద హీరోతో ఆయన నటించారు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లో ఉన్న కైకల్ లాంటి క్యారెక్టర్లకు సంబంధించి కూడా వాళ్ళ రిప్లేస్మెంట్ కరెక్ట్ ఎవరైనా దొరికారు అంటే అది కోట శ్రీనివాసరావు గారు అని చెప్పారు. సో ఇప్పుడు ఈ లోటునే భర్తీ చేయగల కెపాసిటీ కానీ, లేదంటే ఈ లోటుని పూడ్చడం అనేది కానీ చాలా తీర్చలేనిది ఎవరు కూడా. దీనికి సంబంధించి ప్రస్తుతం సినీ రాజకీయ రంగాలకు సంబంధించిన ప్రముఖులు ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నారు. ఈ రోజు మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో లింగారెడ్డి, hyderabad.